Mystic vibration numerology, the most powerful number 2025లో 9. 9 అంటే ఆలోచించుకోండి. ఇది జనవరిలో పుడితే మీ నెంబర్ ఎంత? 9 + 1 10, 10 + 19. బ్రహ్మాండం అండి. జనవరిలో 9లో పుట్టిన వాళ్ళు, జనవరిలో మీ డేట్ ఆఫ్ బర్త్ 9 వస్తున్న వాళ్ళు హ్యాపీగా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ కొత్త వాహనాలు కొనుక్కుంటారు, వాహనం స్పీడ్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. కొత్త ఇళ్ళు కట్టుకోవడం మొదలు పెడతారు. కళ కోరిక రెండు తీరే సమయం ఇదే. తర్వాత మీ ప్రొఫెషన్లో బ్రహ్మాండమైన ఎలివేషన్స్ వస్తాయండి. రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానివ్వండి, బట్ షేర్ మార్కెట్ కొంచెం అటు ఇటు అవడానికి అవకాశం ఉంది. కాబట్టి 9 మీ డేట్ ఆఫ్ బర్త్ అయితే ఏ నెలలో అయినా సరే మీ మనీ నెంబర్ 139 కనుక వస్తే మీరు సక్సెస్లో ఉంటారు. మిగిలిన నెంబర్స్ వచ్చినప్పుడు పడిపోవటం అనేది జాగ్రత్త. 9లో ఉన్న వాళ్ళకి నర్వస్ ప్రాబ్లం దాక్కుని ఉంటుందండి. So be careful. కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకైతే హార్ట్ అటాక్ కానివ్వండి, బీపీ ద్వారా వచ్చేటటువంటి నర్వస్ అరెస్ట్ అంటాం, అది కానివ్వండి, కాస్తంత జాగ్రత్త. ఈ 9 ఎక్కువగా మెడికల్ అర్జెన్సీలను క్రియేట్ చేస్తుంది 2025లో. సో దాచుకున్న డబ్బులు వైద్యానికి సమర్పించాల్సినటువంటి అవసరం 9లో రావచ్చు. Be careful. But 9కి ధైర్యం ఎక్కువ, కాన్ఫిడెన్స్ ఎక్కువ, దేన్నైనా బీట్ చేయగలదు. రెడీగా ఉంటే పోయేదేం లేదండి, ఇబ్బంది ఏం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.